గురు న్యూస్కు స్వాగతం. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని cpi మండల కార్యదర్శి పోకల వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారికి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కడియాల అప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇంకా చాలామంది రైతులు రుణమాఫీ కోసం ఆఫీసుల చుట్టూ కాలేరియా చెప్పులరేలా తిరుగుతున్నారు. అట్లనే సంవత్సరం తర్వాత ఈ రైతు భరోసా, రైతులకు పెట్టుబడి సాయం కోసం పైసలు వేస్తున్నాము అని చెప్పారు. చెప్పిన తర్వాత ఆ పైసలు జమ చేయడంలో కూడా అనేక కొర్రీలు పెట్టి ఇద్దరికి ఒకళ్ళు జమ అయితే ఒకళ్ళు జమ కావట్లే. ఇప్పటి వరకు కూడా 2 ఎకరాల లోపు జమ చేసినాం, 3 ఎకరాల లోపు జమ చేసినాం అని చెప్పి అంటే తప్ప రైతుల ఖాతాలలో ఇద్దరికి ఆ పైసలు జమ కావట్లేదు. జమ కావడానికి కారణం ఏంటంటే ఏదో కొన్ని పెట్టి భూమి ఎక్కువ ఉందనో లేకపోతే తక్కువ ఉందనో ఇంకోటనో ఇంకోటనో ఏదైతే రైతులకైతే ఆర్థిక సాయం చేయకుండా ఏదో ఒక కారణం చూపించి చేస్తారు తప్ప రైతులకు ఏ విధమైన సాయం చేయట్లేదు. ఈ విధంగా ఎట్లనే చేస్తే ఈ ప్రభుత్వం రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదు. రైతులు ఈ ప్రభుత్వం మీద తిరగబడే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.